అద్భుత వివరాల జంతర్ మంతర్ మన దేశానికి చెందిన జైపూర్ రాజైన రెండవ సవాయ్ జైసింగ్ దీని నిర్మాణాన్ని 1728లో ప్రారంభించి ఏడేళ్లలోపు పూర్తి చేశాడు. 300 ఏళ్ల క్రితం కట్టిన అద్భుతమైన కట్టడం ఇప్పుడు అంతర్జాతీయ ప్రాచుర్యాన్ని పొందింది. ఇప్పుడు మన దగ్గర పెద్ద పెద్ద టెలిస్కోపులు ఉన్నాయి. వాటితో అంతరిక్షంలోని నక్షత్రాలు, గ్రహాల గమనాలను చూసి అనేక విషయాలను తెలుసుకోగలుగుతున్నాం. సాంకేతిక పరికరాలేవి లేనప్పుడే దాదాపు 300 ఏళ్ల క్రిందట ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఒక మహారాజు ఓ అద్భుతమైన కట్టడాన్ని నిర్మించాడు. అదే జంతర్ మంతర్ అనే వేధశాల. దీనిని అబ్జర్వేటరీ అంటారు. రాజస్థాన్లోని జైపూర్లో ఉన్న దీనిని ఇప్పుడు యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదల్లో ఒకటిగా గుర్తించారు. జంతర్ మంతర్ పేరు వినడానికి వింతగా ఉన్న దానికి అర్థమేంటో తెలుసా? లెక్కలు కట్టే యంత్రం అని. సంస్కృత పదాలైన యంత్ర, మంత్ర నుంచి పదాలను రూపాంతరం చెందాయి. ఈ స్థలానికి వెళ్ళి చూస్తే రకరకాల ఆకారాల్లో ఉండే రాతి కట్టడాలు కనిపిస్తాయి. ఆర్కులు, త్రికోణాలు, వలయాల్లాంటి రేఖాగణితానికి సంబంధించిన ఆకారాలు, వాటిపైకి ఎక్కడానికి కట్టిన మెట్లతో వింతగా కనిపించే ఇక్కడి కట్టడాలన్నీ అంతరిక్ష పరిశీలనకు ఉపయోగపడే అద్భుతమైన పరికరాలే అంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కో కట్టడం ఒక్కో యంత్రం అనుకుంటే ఇక్కడ దాదాపు 17 యంత్రాలు కనిపిస్తాయి. ఇవి ఒక్కోటి ఒకోలా పనిచేస్తాయి. వీటి సాయంతో ఎలాంటి వివరాలు లెక్కగట్టేవారో తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఖచ్చితమైన సమయం, తేదీ, గ్రహణాలు, గ్రహ నక్షత్రాల గమనం, భూమి కక్షం, గ్రహాల స్థితిగతులు, ఋతువులు, వాతావరణ వివరాలు లాంటి ఎన్నో సంగతులను గ్రహించేవారు. ఇవి ఇప్పటికీ ఖచ్చితమైన సమాచారాన్ని అందించడం విశేషం. వీటన్నింటిలో ముఖ్యమైనదైన సామ్రాట్ యంత్ర ప్రపంచంలోనే అతిపెద్ద నీడ గడియారం అంటే సన్ డయల్. సుమారు 90 అడుగుల ఎత్తులో ఉండే ఇది సూర్యుని కిరణాల వల్ల ఏర్పడే నీడ ఆధారంగా కేవలం 2 సెకండ్ల తేడాతో ఖచ్చితమైన సమయాన్ని చూపిస్తుంది. దీని నీడ సెకండ్కు 1 మిల్లీమీటర్ వంతు కదులుతూ పర్యాటకులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇక్కడి ఉన్నతాంశ యంత్ర ద్వారా గ్రహాల స్థితిగతులను లెక్కించేవారు. రాజ్ యంత్రతో తేదీలను, పండుగ దినాలను తెలుసుకునేవారు. క్రాంతి యంత్రతో ఖగోళ వస్తువుల అక్షాంశ రేఖాంశాలను కనుగొనడానికి వినియోగపడేది. చక్రయంత్ర భూమధ్య రేఖ నుంచి గ్రహ నక్షత్రాల కోణాలను తెలిపేది. ఇలా రాయ్ యంత్ర, దిగంత యంత్ర, జయప్రకాష్ యంత్ర, రాశి వలయ యంత్ర, ధ్రువ యంత్ర లాంటి కట్టడాలన్నీ రకరకాల వివరాలను అందించేవి. జైపూర్ రాజైన సవాయ్ జైసింగ్ II దీని నిర్మాణాన్ని 1728లో ప్రారంభించి ఏడేళ్లలో పూర్తి చేశాడు. ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్తగా పేరొందిన ఈయన ఇలాంటి కట్టడాలను మన దేశంలో 5 చోట్ల కట్టించగా అన్నింటిలో జైపూర్లోనిదే పెద్దది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.